నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ MANOJ CARS Narender. ఈరోజు వచ్చేసి మీ ముందుకు టొయోటా innova 2015 మోడల్ అండి, G4 vehicle అండి, 8 సీటర్ వెహికల్ వచ్చేసి మీకు ఓన్ ప్లేట్ వెహికల్ అండి. వెహికల్కి వచ్చేసి మీకు లోన్ కావాలన్నా కూడా లోన్ కూడా అవైలబుల్ ఉందండి. రీడింగ్ వచ్చేసి 1,09,000 తిరిగిందండి రీడింగ్ వచ్చేసి. ఇది మాదిగా సార్ కస్టమర్ది అమ్మటానికి తీసుకొచ్చిండు. అది మీకు ఒకసారి మీకు వెహికల్ మాత్రం జెన్యున్గా ఉందండి. మీరు కావాలంటే ఒక మెకానిక్ను కూడా తీసుకొని వచ్చి చెక్ చేసుకోరి. చెక్ చేసుకున్న తర్వాతనే వెహికల్ తీసుకోరి. ఎందుకంటే ఒక 5 కిలోమీటర్ టెస్ట్ ట్రయల్ కూడా చేసుకోరి. చేసుకున్న తర్వాత వెహికల్ తీసుకోవచ్చు. ఇది వెహికల్ మాత్రం అదర్ స్టేట్ నుంచి వచ్చి ఇక్కడ తెలంగాణ రిజిస్ట్రేషన్ అయిన వెహికల్ అండి. మీకు లోన్ కావాలన్నా కూడా మీరు తెలంగాణలో ఎక్కడ ఉన్నా కూడా మీకు సివిల్ బరాబర్ ఉంటే లోన్ కూడా మేమే ఇప్పిస్తామండి. మీకు ఇంకా ఒకసారి వెహికల్ మొత్తం చూపించిన తర్వాత దీని ఫుల్ డీటెయిల్స్ అనేది ఒకసారి చెప్తా చూడండి. చూసుకోవచ్చు, ఇది రైట్ సైడు చూసుకోవచ్చు, ఇంటర్ కూలర్, బ్యాక్ వైపర్ చూసుకోవచ్చు, రూప్ కూడా చూసుకోవచ్చు. నీట్గా అంటే నీట్గా ఉన్నది. పంచింగ్స్ కూడా చూసుకోవచ్చు, ఇక్కడ కూడా చూసుకోవచ్చు, పంచింగ్స్ చూసుకోవచ్చు. డోర్ కూడా ఒరిజినల్ ఉన్నది. డీజిల్ వెహికల్, ఎయిర్ బ్యాగు చూసుకోవచ్చు, డోర్ కూడా చూసుకోవచ్చు. ఫుల్ మ్యాట్ కూడా ఉన్నది. సీట్లు కూడా చూసుకోవచ్చు. వెనకాల సీట్లు, డోర్ కూడా చూసుకోవచ్చు, ఒరిజినల్ ఉన్నది. రూపు కూడా చూసుకోవచ్చు. ఇది రైట్ సైడ్ డ్రైవర్ వెనకాల డోరు.
ఇది డ్రైవర్ డోరు చూసుకోవచ్చు. వచ్చేసి పవర్ విండోస్. మీకు ఇగో సీట్లు, ఇది ఒక్కటి మాత్రం చూసుకోవచ్చు. సీట్లు అన్ని బరాబరే ఉన్నాయని ఇది ఒక్కటి అది మీకు music system, AC, 5 speed manual gear చూసుకోవచ్చు. లైటింగ్, ఇది కో ప్యాసింజర్ ఎయిర్ బ్యాగు, మీకు డ్రైవర్ ఎయిర్ బ్యాగు. ఒకసారి దీని రీడింగ్ అనేది ఒకసారి చూస్తే ఒకసారి చూడండి, చూసుకోవచ్చు. 1,09,000 తిరిగిందండి. మీకు చూసుకోవచ్చు. మన డెష్ బోర్డ్ కూడా చాలా అంటే చాలా నీట్గా ఉన్నది. మీకు లోన్ కూడా అవైలబుల్ ఉందండి. లోన్ కావాలన్నా కూడా లోన్ కూడా చేస్తామండి. కస్టమరు మాత్రం ఢిల్లీ నుంచి తెచ్చుకొని ఇది సీట్ అడ్జస్టింగ్, ఇది హైట్ లేస్తుంది, మళ్ళీ లో కిందికి అవుతుంది. ఇది వచ్చేసి సీట్ అడ్జస్టబుల్ కిందికి మీదికి. ఓకే ఫ్రెండ్స్, వెహికల్ మొత్తం చూసారు కదా. వెహికల్ వచ్చేసి 2015 మోడల్, 2.5 G4 vehicle అండి. దీనికి వచ్చేసి 7+1 8 సీటర్ వెహికల్. అదర్ స్టేట్ నుంచి వచ్చి తెలంగాణకు రిజిస్ట్రేషన్ అయిందండి. ఓన్లీ తెలంగాణ వాళ్ళకే నడుస్తుంది, ఆంధ్రప్రదేశ్ వాళ్ళకు నడవదండి. వెహికల్ వచ్చేసి మీకు తెలంగాణలో మీరు ఎక్కడ ఉన్నా కూడా లోన్ కూడా మేమే చేయిస్తామండి, సిబిల్ బరాబర్ ఉంటే. ఈ వెహికల్కు ఒరిజినల్గా ఉందండి. వెహికల్ వచ్చేసి మీరు కావాలంటే ఒక మెకానిక్ను కూడా తీసుకొని వచ్చి చెక్ చేసుకోవచ్చు. వెహికల్ మాత్రం మనోజ్ కార్స్లో ఉందండి. మీకు ఇంకేమైనా డౌట్ ఉంటే ఒక 5 కిలోమీటర్లు కూడా టెస్ట్ రైడ్ చేసి కూడా మీరు వెహికల్ తీసుకోవచ్చు. మీకు వెహికల్ వచ్చేసి ఇన్నోవా 2015 మోడల్ చాలామంది అడుగుతారని అందుకని చెప్పని ఈ వీడియో చేస్తామండి. వెహికల్ వచ్చేసి మీకు మనోజ్ కార్స్లో అందుబాటులో ఉందండి. మీరు ఎవరన్నా అడ్వాన్స్ కొట్టాలనుకున్నా కూడా మేము నంబర్లు చెప్తామండి, కింద డిస్క్రిప్షన్లో నంబర్లు ఇస్తామండి, వాటికి కొట్టొచ్చు. వెహికల్ వచ్చేసి ఒరిజినల్గా ఉందండి. 2015 మోడలు G4 2.5 vehicle అండి. వెహికల్ వచ్చేసి రీడింగ్ వచ్చేసి 1,09,000 తిరిగిందండి. మీకు దీని రేట్ వచ్చేసి 8,90,000 చెప్తానండి. మాది కాదు సార్, కస్టమర్ది వెహికల్. 8,90,000 చెప్తాను. మీరు రండి, కొద్దిగానైతే బార్గెనింగ్ ఉందండి. మీ ముందే కస్టమర్లు లైన్లో తీసుకొని మాట్లాడిస్తామండి. మీకు మా దగ్గర ఒక 30 నుంచి 40 వెహికల్ దాకా ఎప్పటికి ఉంటాయండి. మీరు కావాలని చెప్పానంటే మీకు కావాల్సిన వెహికల్ మీరు చెక్ చేసుకొని, ఈ వెహికల్ కాకుండా మా దగ్గర ప్రతి ఒక్క వెహికల్ ఉంటుంది. 1,00,000 రూపాయల నుంచి మొదలుకొని 10 లక్షల వరకు వెహికల్స్ ఉంటాయండి. మీరు ఎవరైనా వెహికల్ అమ్ముకోవాలనుకున్నా కూడా ఇట్లా తీసుకొని రండి, మా ఛానల్లో పెట్టి అమ్మిస్తామండి. ఈ 1,00,000 రూపాయల నుంచి మొదలుకొని 10-15 లక్షల వరకు ఏ వెహికల్ అయినా తీసుకురండి. తీసుకొస్తే ఒక రూపాయి కూడా కమిషన్ లేకుండా మేము అమ్మిస్తామండి. మా దగ్గర పెట్టండి వెహికల్, మేము మీ వెహికల్ అనేది అమ్మిస్తామండి. ఈ వెహికల్ మాత్రం 1,09,000 తిరిగిందండి. దీని రేట్ వచ్చేసి 8,90,000 చెప్తున్నామండి. మాది కాదు సార్, కస్టమర్ది. మీకు కొద్దిగానైతే బార్గెనింగ్ ఉంది. అవసరం అనుకుంటే కస్టమర్లు లైన్లో తీసుకొని మాట్లాడిస్తామండి. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో కండాల డాబా పక్కకు ఉంటుందండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి 130 కిలోమీటర్లు ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్లో దిగితే ఒక 2 కిలోమీటర్లు ఉంటుందండి. ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS అని టైప్ చేస్తే మా లొకేషన్, మా అడ్రస్ టోటల్గా వచ్చేస్తుందండి. ఇంకేమైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్లు ఇస్తానండి, వాటికి కాల్ చేయొచ్చు. ఈ వెహికల్ మాత్రం 2015 వచ్చేసి G4 8 seater vehicle, 1,09,000 తిరిగింది. దీని రేట్ వచ్చేసి 8,90,000 చెప్తున్నామండి. ఇంకేమైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్లు ఇస్తాను, వాటికి కాల్ చేయండి. Okay friends, right.